జ్యోతిష్యంలో ఈ ఏడో స్థానంలో మాంగళ్య స్థానం, ఏడో స్థానంలో భార్య, ఏడో స్థానంలో భర్త అని మాత్రమే కాదు, ఏడో స్థానంలో అనేది ఒక వ్యక్తి యొక్క, అది పురుషుడైనా స్త్రీ అయినా వారి యొక్క అందం, ఒక్కొక్క అంగం యొక్క, అంగం అంటే అవయవాలు, చెయ్యి కాలు అని చెబుతారు కదా, అలాగే రహస్య అవయవాలున్నాయి కదా, వాటి యొక్క అందం పుష్టిగా ఉంటాయా, సూక్షించి ఉంటాయా, అందంగా ఉంటాయా, స్ట్రైట్గా ఉంటుందా, వంగి ఉంటుందా అనే సకల విషయాలు ఇందులో తెలుస్తాయి. కానీ అలాంటి విషయాలన్నీ ఓపెన్గా చెప్పలేం కదా, ఇందులో చెప్పలేని చాలా విషయాలున్నాయి. అంటే ఒక జాతకం చూసి ఇవన్నీ చెప్పడం సాధ్యమే. దాంపత్య జీవితానికి అది చాలా ముఖ్యమైన విషయమే. అంగపుష్టి, అంగాల యొక్క అందం, అంగం అంటే అవయవాలు, ఆ అవయవం యొక్క పుష్టి, దాని యొక్క అందం, ఇవన్నీ దాంపత్య జీవితంలో సెక్షువల్ లైఫ్లో చాలా ముఖ్యమైనవి. ఇవన్నీ తెలియాలంటే శాస్త్రీయంగా జ్యోతిష్యం చదివిన ఒక వ్యక్తి వద్ద జాతకం చూపించి కొంచెం టైం ఇవ్వాలి.